జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu. ఈరోజు అనుకోకుండా ఒక గృహానికి వెళ్ళటం జరిగింది జగిత్యాల్లో. నేను వెళ్ళి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎక్కడైతే నేను కూర్చోకూడదో ఆ ప్లేస్లోనే కూర్చున్నాను. ఎక్కడ కూర్చోకూడదో ఆ ప్లేస్లోనే కూర్చున్నాను. ఆడికి వెళ్ళిన దగ్గర నుంచి అగ్రెసివ్గా మాట్లాడటం జరుగుతుంది. అదేమిటో ఇట్లా కూర్చున్నాను అని చెప్పేసి తర్వాత ఆలోచన చేసి మొత్తం పిల్లర్ మార్కింగ్ చెక్ చేశాను. పైనకి వెళ్ళి పిల్లర్ మార్కింగ్ చెక్ చేస్తే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఇది ఎవరిని మనం అనడానికి లేదు, మేస్త్రి కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, యజమాని కూడా ఇన్వాల్వ్ అయినాడు ఇట్లాంటి ఇళ్లలో. ఎందుకంటే మేస్త్రీలు ప్లాన్ వేశారు, ఇంజనీర్లు ప్లాన్ వేశారు, యజమాని కోరిక ప్రకారంగా హాల్ పెంచుతున్నారు, తద్వారా మిస్టేక్స్ వస్తున్నాయి. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనిస్తే ఇది ఒక హాల్ లాగా వీళ్ళు కాన్సెప్ట్ తీసుకున్నారు. చూడండి, ఇటువైపు నుంచి మొత్తం అంతా ఇట్లా మొత్తం చూసుకుంటే మనం ఒక హాల్ లాగా ఇంచుమించు ఒక 15 అడుగులు వెడల్పులో హాల్ తీసుకున్నారు. ఇల్లు వచ్చేసరికి 14 అడుగుల 9 అంగుళాలు లోపల కొలత వస్తుంది. 15, 14 అంటే మంచి హాల్ ఉంది. కానీ నేను కూర్చున్న పొజిషను, వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ప్లేస్, ఇక్కడ కూర్చోండి అయ్యగారు అన్నారు. నేను వెళ్ళి కూర్చున్నాను. ఆ కూర్చున్న దగ్గర నుంచి నాకు ఎందుకు నువ్వు నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థింకింగ్ వచ్చింది. అనుకోకుండా అగ్రెసివ్నెస్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదేంద్ర నాయన ఇట్లా కాదని చెప్పేసి నేను పైనకి వెళ్ళిపోయి పిల్లర్ మార్కింగ్ కొలతలన్నీ చెక్ చేశాను. చెక్ చేస్తే మీరు ఇక్కడ గమనించారు లేదో, ఇక్కడ ఒక మార్కింగ్ ఉంటుంది మన పైన, చూశారు లేదా? అంటే పిల్లర్ అనమాట ఇది. ఎగ్జాక్ట్ దీని ఆపోజిట్ నాకు ఎదురుగుండా చూడండి, నాకు ఎదురుగుండా కూడాను పిల్లర్ కనపడుతున్నది. ఒక మార్క్ పిల్లర్ నాకు ఎదురుగుండా కరెక్ట్గా పిల్లర్ కూడా కనపడింది. అక్కడ ఒకసారి చేయి పెట్టి చూపించండి మీరు. అక్కడ చూసారు కదా, పిల్లర్ కూడా కనపడింది. అంటే ఏంటంటే మనం ఒక హాల్ని ఏర్పాటు చేసినా కానీ, ఒక గదిని ఏర్పాటు చేసినా, నేను చాలాసార్లు చెప్తుంటాను, బేసిక్ నియమం శాస్త్రంలో పిల్లర్ టు పిల్లర్ గోడ కట్టాలి. పిల్లర్ తప్పించి ప్రధానమైన గోడలు డివిజన్ చేయకూడదు. బాత్రూమ్ కూడా ప్రధానమైన గోడలు పిల్లర్ దాటించి పక్కలకి జరపకూడదు. ఇది చూశారు కదా, హాల్ పెద్ద చేశారు, బట్ కానీ ఇక్కడ పిల్లర్ రావటం వలన నేను వచ్చి దీన్ని ఎదురుకుండా కూర్చున్నాను. కొంతమంది అంటారు ఇదేముంటుందండి, గోడలోకి వెళ్ళిపోతుంది కదా, ఇది ఫాల్ సీలింగ్, దీని కూడా దీనిపైన కూడా నాకు బీమ్ వచ్చేసింది, రెండు 12 ఇంచెస్ బీమ్ కనపడుతున్నది. తర్వాత చూసినాము ఫాల్ సీలింగ్ వేసి కప్పేశారు. సో ఇవన్నీ ఉన్నాయి కదండి, అయినా కానీ ఇబ్బంది ఏముందంటే ఈ పిల్లర్తో ఇబ్బంది లేదంటారు. సింపుల్ లాజిక్ ఏంటంటే మనం బండి మీద వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయినప్పుడు పైన చర్మం అంతా అట్లాగే ఉంటుంది, రక్తం ఒక్క చుక్క ఉండదు, లోపల బోన్ ఇరిగిపోతుంది. అట్లాగే పెట్టుకొని మనం తిరుగుతామా, లేదంటే లేదు లేదు లోపల ఫ్రాక్చర్ అయ్యింది దాన్ని రిపేర్ చేసి సిమెంట్ కట్టో లేదంటే ఆపరేషన్ చేసి ప్లేట్లు వేయించుకొని వెళ్దామని ఆలోచిస్తాము. ఇట్లాగే పెట్టుకుని సంవత్సరాల తరబడి ఉంటామా? డెఫినెట్గా స్కెలిటన్ని రిపేర్ చేసుకోవాల్సింది. సేమ్ అదే విధంగా గృహ నిర్మాణాల్లో కూడా పిల్లర్లు భీములు అనేది స్కెలిటన్తో సమానము. మనం కట్టేటువంటి గృహాలలో మనం కూర్చుండే పొజిషన్స్ తప్పనిసరిగా అందరం ఎంచుకోవాలి. దీనికి వీళ్ళకి అతి తక్కువలో నేను పరిష్కారం ఏర్పాటు చేస్తాను. ఇల్లంతా అయిన తర్వాత వీళ్ళకి పరిష్కారం చెప్తున్నాను. ఇందులో చెప్పలేదని అనుకోద్దు ఎవరు కూడాను. మీరు కట్టుకునే గృహాలు ఎవరు ప్లాన్లు ఇచ్చినా ఎట్లా చేసినా ఈ కాన్సెప్ట్ మర్చిపోవద్దు.